మీకు కనిపిస్తున్న ఈ బంగారు పిచ్చుకలు నా చిన్నతనంలో కనిపించాయండి. మా ఊర్లో ప్రజెంట్ లేవు. నేను ఒకరి పెళ్ళికి వెళ్తా ఉంటే దారిలో కనిపించాయి. చాలా కాలం తర్వాత చూశానని ఇలా వీడియో తీశాను. చాలా బాగుంది. గిజిగాడు అనే పాఠంలో ఈ బంగారు పిచ్చుకల గురించి మా పాఠాల్లో ఒకసారి విన్నాం. మళ్ళీ అప్పటి నుండి మళ్ళీ ఇప్పుడు చూడటమే. మీరు విన్నారు కదా, వాయిస్ చాలా స్వీట్గా ఉంది. బర్డ్ వాయిస్ ఒకసారి గమనించండి. ఇలాంటి పక్షులు రేరుగా ఉంటున్నాయి. వీటిని మనం రక్షించాలి. మరి ఈ ప్లేస్ వచ్చి ఈస్ట్ గోదావరి జగ్గంపేట మర్రిపాడు అనే గ్రామం దగ్గర ఉందండి. So beautiful.